హాయ్ అండి, ఇది అంబ్రెల్లా ఫ్రాక్. పొడవు 15, నెక్కి షోల్డర్కి 6.5, చంక డౌను 6, నడుము లూజు 32 వచ్చింది. 32లో హాఫ్ 16, 16లో హాఫ్ 8, 8కి 1 ఇంచి డాట్, 2 ఇంచి ఖర్చు. చెస్ట్ లూజు ఇప్పుడు చెస్ట్ లూజ్ మార్కింగ్ చేసుకోవాలి. చెస్ట్ లూజ్ మనకి చెస్ట్ లూజు 37 వచ్చింది. 37లో హాఫ్ 8.5, 8.5లో హాఫ్ 9.5, 2 ఇంచి ఖర్చు. చూసారు కదా, ఇప్పుడు మార్కింగ్ తిన్నంగా గీసుకున్నాం. ఇప్పుడు neck front 5.5, back 7, నెక్కి 3. ఫ్రంట్ మనం ఏ మోడల్ కావాలంటే ఆ మోడల్ గీసుకోవచ్చు. చూసారు కదా, మనకి చంక రౌండ్, చంక దింపు దగ్గర మనకి 1.25. ఇప్పుడు ఒక 4 ఇంచెస్, 4 ఇంచెస్ దగ్గర మనం డాట్ మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ 1 ఇంచ్ తీసుకున్నాం కదా, 1 ఇంచ్ ఇక్కడ మధ్యలో డాట్కి తీసుకున్నాం. డాట్ పొడవు 4.5. ఈ 1 ఇంచి మనకి 4 ఇంచి, 4 ఇంచి తీసుకొని 4 ఇంచి నుంచి మనం డాట్ మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు 1 ఇంచి తీసుకొని 1 ఇంచి నుంచి మనం హాఫ్ ఇంచి పైకి కట్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా హాఫ్ ఇంచి పైకి కట్ చేసుకోవాలి. ఇప్పుడు కటింగ్ చేసుకుందాం.
మనకి డీప్ కావాలనుకుంటే ఫ్రంట్ బ్యాక్ కూడా డీప్ దించుకోవచ్చు. బ్యాక్ నేను 600 పెడుతున్నాను. మన ఇష్టం, డీప్ ఎక్కువ కావాలనుకుంటే ఎంత డీప్ అయినా పెట్టుకోవచ్చు. అవతల వాళ్ళు ఎంత చెప్పారో అంత పెట్టుకోవచ్చు. ఇది బ్యాక్, ఫ్రంట్ డిజైన్ అప్పుడు కట్ చేస్తాం. చూసారు కదా, బాడీ పార్ట్ అయిపోయింది. ఇప్పుడు అసలు క్లాత్ మీద వేసుకొని ఒక హాఫ్ ఇంచి ఎక్స్ట్రా కట్ చేసుకోవాలి. ఇవి కుట్టిన తర్వాత మొత్తం ఖర్చులన్నీ కట్ చేస్తాను. మనం లైనింగ్ని ఇలా డబుల్ ఫోల్డింగ్ వేసాం కదా, డబుల్ ఫోల్డింగ్ తర్వాత మనం ఇలా కోన్ టైప్లో ఇలా టర్న్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా కోన్ టైప్లో టర్న్ చేసుకుంటే ఇప్పుడు మనకి 4 ఫోల్డింగ్స్ వచ్చాయి. మనకి నడుము లూజ్ ఎంత వచ్చిందో ఈసారి చూద్దాం. ఇలా చూసారు కదా, ఇప్పుడు ఈ ఫ్రంట్ పార్ట్ని ఇలా 4 భాగాలుగా చేసి చూసారు కదా, ఇలా టర్న్ చేసుకోవాలి. చూసారు కదా, ఫ్రంట్ పార్ట్ని మనం ఇలా 4 ఫోల్డ్ చేసుకొని టర్న్ చేసుకొని ఇలా సంగూరు చేసుకొని ఇప్పుడు కటింగ్ చేసుకోవాలి. మనకి ఫ్రంట్ కూడా పొడవు ఎంత వచ్చిందో చూసుకోవాలి. పొడవు నాకు 32 వచ్చింది. ఇప్పుడు 32 ఇక్కడ నుంచి మార్జిన్ చేసుకోవాలి. నేను 32 వచ్చింది, కానీ నేను 34 పెడుతున్నాను.
ఇలా జరుపుకుంటూ మనం టర్న్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా ఇప్పుడు కటింగ్ చేసుకుందాం. చూసారు కదా, ఇలా లైనింగ్ కట్ చేసుకుందాం. ఇప్పుడు చీర ఎంత ఉందో అంతా కూడా మనం 4 ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇప్పుడు చీర 5 మీటర్లు. ఈ 5 మీటర్ల చీరని మనము 4 ఫోల్డింగ్కి ఇలా చీర మొత్తాన్ని చూసారు కదా, ఇలా చీర మొత్తాన్ని మనం 4 ఫోల్డింగ్ చేసాం. 4 ఫోల్డింగ్స్ని ఇలా కోన్ టైప్లో టర్న్ చేసుకోవాలి. లోని ఉగ్గులయ్యి లేకుండా ఒకసారి చూసుకొని ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ని ఇంకా నాలుగు ముక్కలు చేసి, అదే నాలుగు పార్ట్ల కింద చేసి, ఈ ఫ్రంట్ పార్ట్ని ఇలా డబుల్ ఫోల్డింగ్ చేసుకొని చూసాం కదా, ఇలా కోళ్ళ వేసుకొని ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ని మనం ఇలా చేసి ఇలా చేశారు కదా, మనకి ఎంతైతే వచ్చిందో దానికి 1 ఇంచి పైకి కట్ చేసుకోవాలి. ఎందుకంటే అసలు కంటే 1 ఇంచి పైకి కట్ చేసుకోవాలి. ఎందుకంటే ఇది అంబ్రెల్లా ఫ్రాక్ కాబట్టి ఇక్కడ కుట్టేటప్పుడు క్లాత్ జారిన సాగిపోద్ది కూడా, సాగిపోతుంది కాబట్టి 1 ఇంచి మనకి పైకి పెట్టుకోవడం వల్ల సాగిపోయినా అక్కడ సెట్ అయిపోద్ది. ఇప్పుడు పొడవు చూడాలి, ఇక్కడ నుంచి మనకి పొడవు చూస్తారు కదా, మనకి 35 వచ్చింది. ఇప్పుడు ఈ 35ని పెట్టేసుకుందాం. 35కి మనం 1 ఇంచ్ యాడ్ చేద్దాం. 35కి 1 ఇంచ్ దేనికి మనము ఫోల్డింగ్ చేస్తాం కదా, ఫోల్డింగ్కి ఇలా టేప్ని జరుపుకుంటూ మార్కింగ్ చేసుకుంటూ రావాలి.
ఇప్పుడు మనకి ఇక్కడ జాయింట్లు వస్తాయి. చూసారు కదా, ఇప్పుడు కొంచెం జాయింట్లు ఉన్నాయి. జాయింట్ల దగ్గర కూడా మనం ఇలా లైన్గా పెట్టేసుకొని కటింగ్ చేసుకుందాం. ఇప్పుడు మనకి జాయింట్లు వస్తాయి. చూసారు కదా, ఇలా ఫుల్ గేరా వస్తుంది. చూసారు కదా, ఫుల్ అంబ్రెల్లా. ఇప్పుడు హ్యాండ్స్, హ్యాండ్ పొడవు మనకి 11. ఇప్పుడు హ్యాండ్ డౌను 3. చూసారు కదా, 3. హ్యాండ్ రౌండ్ మనకి 8 వచ్చింది.
400 వచ్చింది. మొన్న 400, 200, ఇంకా
మనకి హ్యాండ్ సరిపోలేదు.
200, 200 రూపాయలు అయింది.
బ్యాంకులో
చూడండి, 8 వచ్చింది మనకి.
డబ్బులు మూల అకౌంట్
హ్యాండ్ డౌను 3 పెట్టాం. ఇప్పుడు హ్యాండ్ చుట్టూ మన బ్యాక్ సైడ్ తీసుకుంటే 8 వచ్చింది. చూసారు కదా, 8కి మార్కింగ్ చేసుకున్నాం. ఇప్పుడు హ్యాండ్ లూజు 6, ఈ 6కి 2 ఇంచు ఖర్చు. చూసారు కదా, ఇప్పుడు 1 ఇంచు తీసుకొని ఈ 1 ఇంచు నుంచి మనం డౌన్ చేసుకుంటే సరిపోద్ది. చూసారు కదా, ఇది అసలు, ఇది ఖర్చు. ఎప్పుడైనా సరే ఎక్కడికక్కడ డాట్స్ కట్స్ పెట్టుకోవాలి. చూసారు కదా, చూసారు కదా, ఇది అంబ్రెల్లా ఫ్రాక్.